తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి, సంస్కృతికి ప్రతీక బతుకమ్మ పండుగ. ఈ పండుగ వెనుక అనేక కథలు ప్రచారంలో ఉన్న అత్యంత ముఖ్యమైన మరియు ఎక్కువ మంది నమ్మే కథను ఇక్కడ తెలుసుకుందాం. బతుకమ్మ కథ ప్రధానంగా శ్రీ మహాగౌరీదేవి లేదా పార్వతీదేవి పునర్జన్మకు సంబంధించినది. తండ్రి దక్షుడు నిర్వహించిన యజ్ఞంలో జరిగిన అవమానంతో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆమె మరణంతో బాధపడిన శివుడు ఆమె మృతదేహాన్ని తన భుజాలపై మోసుకుంటూ ప్రపంచమంతా తిరుగుతాడు. సతీదేవి తన భర్త దుఃఖాన్ని చూడలేక తిరిగి జన్మించారని నిర్ణయించుకుంటుంది. ఆమె పార్వతిగా హిమవంతుడికి అంటే పర్వతరాజుకి కుమార్తెగా జన్మిస్తుంది. కాని పార్వతి బాల్యం నుండే అనేక కష్టాలు ఎదుర్కొంటుంది. బిడ్డ దీర్ఘాయుషుతో జీవించాలని ఆకాంక్షిస్తూ తల్లిదండ్రులు మరియు ప్రజలు అంతా అమ్మా బతుకు, అమ్మగా మాతో ఉండు అని దీవించారు. ఆ దీవెనల నుండే ఆమెకు బతుకమ్మ అనే పేరు స్థిరపడింది. అప్పట్నించి బతుకమ్మను మహాగౌరి అంటే గౌరమ్మదేవి రూపంగా భావించి దీర్ఘాయుష్షు, సంతోషం, సౌభాగ్యం కోసం పూజిస్తారు. ముఖ్యంగా మహిళలు తమ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా భర్తల దీర్ఘాయుష్షు కోసం అమ్మవారిని వేడుకుంటారు. ఈ పండుగ వర్షాకాలం చివర్లో, శీతాకాలం మొదట్లో వస్తుంది. ఈ సమయంలో చెరువులు నిండి రంగురంగుల తంగేడు, గునుగు, బంతి, చామంతి వంటి పూలు సమృద్ధిగా పూస్తాయి. ఈ పూలను ఉపయోగించి ఒక గుడిగోపురం ఆకారంలో 7 పొరలుగా బతుకమ్మను పేర్చి పైన పసుపుతో చేసిన గౌరమ్మ బొమ్మను పెడతారు. ఈ పూల అలంకరణే బతుకమ్మ రూపం. బతుకమ్మ అంటే తల్లి బ్రతికిరా అని అర్థం. తమ కష్టాలు తీరి తమ కుటుంబాలు కలకాలం సంతోషంగా ఉండాలని, తల్లి గౌరమ్మ తమకు బతుకు ప్రసాదించాలని కోరుకుంటూ మహిళలు 9 రోజులపాటు ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ కేవలం కథ మాత్రమే కాదు, తెలంగాణ సంస్కృతి, భౌగోళిక అంశాలు, చారిత్రక నేపథ్యం మరియు ప్రకృతితో లోతుగా పెనవేసుకొని ఉన్నందున ఇది ప్రధానంగా తెలంగాణలోనే జరుపుకుంటారు. భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా గౌరీదేవిని పూజించే నవరాత్రి పండుగలు ఉన్నాయి. కానీ పూల రూపంలో ఈ ప్రత్యేక ఆచారాలతో బతుకమ్మ తెలంగాణకే ప్రత్యేకం. ఈ పండుగ తెలంగాణకే పరిమితం కావడానికి గల కారణాలు మనం పరిశీలిస్తే, బతుకమ్మ పండుగ వర్షాకాలం చివర్లో భాద్రపద అమావాస్య అంటే సెప్టెంబర్ అక్టోబర్లో వస్తుంది. ఈ సమయం తెలంగాణ పర్యావరణానికి చాలా ప్రత్యేకమైనది.
తెలంగాణలో ఈ కాలంలో గునుగు, తంగేడు, బంతి వంటి స్థానిక పూలు అత్యధికంగా రంగురంగుల్లో వికసిస్తాయి. ఈ పువ్వులే బతుకమ్మ నిర్మాణానికి ఆధారం. ఈ పూలలో చాలా వరకు ఔషధ గుణాలు కూడా ఉండటం ఒక ముఖ్య అంశం. వర్షాలు ముగిసి చెరువులు, కుంటలు, నదులు నిండుగా ప్రవహించే సమయమిది. బతుకమ్మను నిమజ్జనం చేయడానికి నిండుగా ఉండే నీటి వనరులు అవసరం. ఇది తెలంగాణలోని వ్యవసాయ ఆధారిత సమాజానికి చాలా ముఖ్యం. బతుకమ్మను కేవలం పండుగ్గానే కాకుండా తెలంగాణ ప్రజల సాంస్కృతిక ప్రతిబింబంగా భావిస్తారు. దశాబ్దాలుగా ఇది ప్రాంతీయ ప్రత్యేకతను మరియు గుర్తింపును బలోపేతం చేసింది. తెలంగాణ ఉద్యమం సమయంలో బతుకమ్మ ప్రాంతీయ అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచింది. బతుకమ్మ రూపంలో మహాగౌరి అంటే గౌరమ్మదేవిని పూజిస్తారు. ఇక్కడ అమ్మవారిని బతుకు అంటే జీవితం, దీర్ఘాయుష్షు ప్రసాదించే తల్లిగా కొలుస్తారు. ఈ ప్రత్యేకమైన ఆరాధనా పద్ధతి తెలంగాణలోనే వాడుకలో ఉంది. ఈ పండుగలో స్త్రీలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాడే ప్రత్యేకమైన బతుకమ్మ పాటలు తెలంగాణ గ్రామీణ జీవితం, సంస్కృతి, చరిత్ర మరియు కష్టసుఖాలను ప్రతిబింబిస్తాయి. ఈ పాటలు, వాటి రాగాలు ఈ ప్రాంతానికి మాత్రమే పరిమితమైనవి. పూలను గుడిగోపురం ఆకారంలో పేర్చి దానిని బతుకమ్మగా కొలవడం, ఆ తర్వాత దానిని నీటిలో నిమజ్జనం చేయడం అంటే తిరిగి ప్రకృతిలోకి పంపడం అనే ఆచారం తెలంగాణకే ప్రత్యేకం. ఇతర ప్రాంతాల్లో దసరా లేదా నవరాత్రి పండుగల్లో అమ్మవారి విగ్రహాలను పూజిస్తారు. కానీ పూల కుప్పను పూజించే ఆచారం లేదు. బతుకమ్మ పండుగలోని ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన నైవేద్యం అంటే అట్లు, సత్తుపిండి ముద్దలు, మాలీద ముద్దలు మొదలైనవి తయారు చేయడం కూడా తెలంగాణ గ్రామీణ వంటకాలకు సంబంధించిన ప్రత్యేక సంప్రదాయం. ఈ కారణాల వల్ల బతుకమ్మ పండుగ ఆచారాలు, కథలు, పాటలు మరియు ప్రకృతితో బలంగా ముడిపడి ఉన్నందున ఇది తెలంగాణ ప్రాంతీయ పండుగగా ప్రసిద్ధి చెందింది. నా ఎక్స్ప్లెనేషన్ గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నవీన్. నమస్తే.